29 ఫిబ్రవరి 2024 గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 29 ఫిబ్రవరి 2024 గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు ప్రయాణం వారసుల విషయాలు, ప్రయాణానికి వారసులకు సంబంధించిన విషయాలు ఈ వీడియోలో. 29 ఫిబ్రవరి 2024 గురువారం అయింది. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, మాఘమాసము, షష్ఠ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:28కి ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:02 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ పంచమి రాత్రి 2:18 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రము చిత్తా నక్షత్రము ఉదయం 7:38 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం వస్తుంది. ఈరోజు యోగము వృద్ధి పగలు 3:10 వరకు ఉంటుంది. కరణము కౌలవ మధ్యాహ్నము 2:37 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 11:15 నుంచి 12 గంటల వరకు ఉంటాయి. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు, యమగండము ఉదయం 6 నుంచి 7 వరకు, 7:30 వరకు, 7:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు, తిరిగి మధ్యాహ్నము 2:45 నుంచి 3:36 వరకు ఈరోజు దుర్ముహూర్తం అన్నమాట. ఇకపోతే వర్జము మధ్యాహ్నం 1:22 నుంచి 3:03 వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి 11:51 నుండి 1:34 మధ్యరాత్రి 1:34 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం అయింది. గురువారానికి అధిపతి గురుగ్రహం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశంతం నమ బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ఈరోజు అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈరోజు నక్షత్రము చిత్తా నక్షత్రం ఉదయం 7:30 వరకు ఉంది కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్గా సంప్రహం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణమామి అనే స్తోత్రాన్ని మీరు 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు ముఖ్యంగా గురువారము ఎవరికైనా ఏదైనా ప్రత్యేకమైన సమస్యలు ఉంటే వీసా అప్లై చేస్తే రిజెక్ట్ కావడం కానీ, వివాహ ప్రయత్నాల్లో ఆలస్యంగా జరగడం కానీ, లేకుంటే ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆ ఉద్యోగంలో రాణించలేకపోవడం, చదువులో రాణించలేకపోవడం కానీ జరిగితే మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేయడము, ప్రతి గురువారం రాయి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, ముఖ్యంగా పౌర్ణమి రోజు ఉదయం 9:15 నుంచి 10:15 మధ్యలో రాయి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అధిక శుభఫలితాలు వస్తాయి. అలాగే ఏదైనా పురాతనమైన శివాలయంలో 5 గురువారాలు కనుక మీరు సంకల్పం చెప్పుకొని మీరు మీ యొక్క కోరికను చెప్పుకొని మీరు చేస్తే 5 గురువారాలు అభిషేకం చేయిస్తే కనుక మీకు 5వ గురువారానికి మీకున్న కోరికలన్నీ తీరుతాయి. మీ యొక్క ప్రాబ్లం సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. తప్పకుండా నమ్మకంతో భక్తితో చేయండి. ఈ 5 గురువారాలు చేసేటప్పుడు మీరు కొన్ని నియమాలు పాటించాలి. నాన్ వెజ్ తీసుకోకపోవడము, అలాగే మీరు నిష్ఠతో ఉండడము, ఎవరితో అబద్ధాలు మాట్లాడకుండా ఉండడము, అలాగే రాయి చుట్టూ ప్రదక్షిణాలు, ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం చాలా అవసరం. ఇలా చేయడంతో తప్పకుండా మీకు దక్షిణామూర్తి అనుగ్రహం కలిగి గురువుల యొక్క అనుగ్రహం, తల్లిదండ్రులను గౌరవించడము, పెద్దలను గౌరవించడం, మీ గురువు ఎవరైనా ఉంటే ఆ గురువుకు నమస్కారం చేసుకోవడము, ఆ గురువుకి ఏదైనా బహుమానాలు ఇవ్వడము, ఈ 5 గురువారాల్లో ఏదో ఒక రోజు చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని గౌరవించండి, వాళ్ళను విసుకోవద్దు. ఇలాంటివన్నీ నియమాలు పాటించడం ద్వారా మీకు తప్పకుండా మీకు అన్ని మీ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలం. ఈరోజు చిత్తా నక్షత్రము ఉదయం ఉంటుంది, తర్వాత స్వాతి వస్తుంది 10 గంటల తర్వాత. కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది చిత్తా నక్షత్రము కాబట్టి బాగాలేదనుకో. 10 గంటల తర్వాత సాధనతార అవుతుంది, స్వాతి నక్షత్రం వస్తుంది కాబట్టి. అలాగే భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది చిత్తా నక్షత్రము కాబట్టి బాగుంది. అలాగే వారికి 10 గంటల తర్వాత ఇది ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది 10 గంటల లోపల. 10 గంటల తర్వాత క్షేమతార అవుతుంది కాబట్టి 10 గంటల తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది ఉదయం 10 లోపల ఏమైనా పనులు చేసుకోవచ్చు. తర్వాత విపత్తార అవుతుంది కాబట్టి బాగుండదు. అలాగే మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదని చెప్పొచ్చు. 10 గంటల లోపల, 10 గంటల తర్వాత 10:30 తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు మీరు, అప్పుడు సంపత్తార అవుతుంది. ధన విషయాల్లోనూ, భూ సంబంధ విషయాల్లోనూ, రిజిస్ట్రేషన్ విషయాల్లో, ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం 10:30 తర్వాత చేసుకోండి. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఆ రోజు. 10 గంటల తర్వాత వీరికి జన్మతార అవుతుంది కాబట్టి బాగుండదు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది 10 లోపల. 10 గంటల తర్వాత పరమై అవుతుంది, బాగుంటుంది. పుష్యమి, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలకు నైదుం తార 10 గంటల లోపల. 10 గంటల తర్వాత మీకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధన తార అవుతుంది 10 గంటల లోపల. తర్వాత నైదుం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈ రకంగా తారాబలం ఈరోజు రెండు రకాలుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏమంటే మేషము, వృషభము మరియు సింహము, తుల, ధనస్సు, మకరము రాసులకు చంద్రబలం బాగుంది ఈరోజు. ఈరోజు నక్షత్రము చిత్త నక్షత్రము 10 గంటల లోపల ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. కాబట్టి చిత్త నక్షత్రంలో పుట్టిన శిశువులకు కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మమైన తండ్రికి, రెండో పాదంలో జన్మమైన తల్లికిని, మూడో పాదంలో పుత్రికాపుత్రులు జన్మమైన సోదరులకును దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, దానములు, వస్త్రదానము, శక్తి కొద్దీ సువర్ణంతో మేఘరూపం చేయించిన ప్రతిమ దానమును చేయవలసి ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి, ఆజ్యంలో తండ్రి శిశువు యొక్క ముఖాన్ని చూస్తే సరిపోతుంది. పురుషుడు పుట్టిన చిత్రచిత్ర వర్ణాలు కలిగిన వాడు, సైనికుడు, మంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయగలిగే సామర్థ్యం ఉండేవాడు, డిటెక్టివ్స్, సిబిఐ డిపార్ట్మెంట్లలో పనిచేసేవాడు, సంచార ప్రియుడు, ధనవంతుడు, భోగభాగ్యం అనుభవించేవాడు, రహస్యాలు దాచిపెట్టేవాడు అవుతాడు. స్త్రీ అయితే రూపవతి, ఆభరణం ధరించున్నది, ధనవంతురాలు, తల్లిదండ్రులను గౌరవించున్నది, సుఖం అనుభవించేది అవుతుంది. ఇకపోతే ఈ స్వాతి నక్షత్రం 10 గంటల తర్వాత వస్తుంది కాబట్టి ఈ సమయంలో పుట్టిన శిశువులకు రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరికి ఏ పాదం జన్మించినా దోషం లేదు, శుభప్రదంగా ఉంటుంది. పురుషుడు పుట్టిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారం నందు నేర్పరి గలవాడు, విద్యావంతుడు, శూరుడు, ధైర్యం కలవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన కీర్తి ప్రతిష్టలు కలిగినది, సత్యం పలుకున్నది, సత్సంతానం కలిగినది, శత్రువులను జయించినది, నేర్పుగలవారు. వీరు ఆన్లైన్ బిజినెస్ చేయడంలోనూ, మీడియాలోనూ, ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్లోనూ రాణిస్తారు. ముఖ్యంగా ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్, చిత్ర పరిశ్రమల్లో ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటాయి. వీరికి ఇన్వెస్ట్మెంట్, వీరు స్టాక్ మార్కెట్, బ్రోకరేజ్ దాంట్లో కూడా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈరోజు వారసుల, ఈరోజు గురువారము దక్షిణ దిక్కు వారసులు అవుతుంది కాబట్టి దక్షిణ దిక్కు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ఏదైనా పనులు దక్షిణం వైపు ఉంటే మీరు ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి తిరిగి దక్షిణం వైపు వెళ్ళి, ఉత్తరం వైపు వెళ్ళి ఎక్కడైనా పనులు చేసుకొని తర్వాత దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనులు సాఫల్యత ఏర్పడుతుంది. మీకు ముఖ్యంగా పశ్చిమ వైపు, పడమర వైపు దిశలో ఈరోజు సానుకూలత, ద్రవ్యలాభము జరుగుతుంది. కాబట్టి ఏమైనా పనులుంటే ఈరోజు పడమర వైపు పెట్టుకోండి. తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు దక్షిణం వైపు ప్రయాణం పెట్టుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.